ఇప్పుడు మనం 3 మీటర్లు ఈ క్లాత్ తీసుకున్నామండి లోపల లైనింగ్కి. దీన్ని డబుల్ ఫోల్డ్ మీద ఉందన్నమాట. ఇలా డబుల్ ఫోల్డ్ని మూలకి మడతేసుకోవాలన్నమాట, సమోసాలాగా. కంపల్సరీ జాయింట్ వస్తుందండి. ఇది ఇలా అన్నమాట. ఇలా మూలకు ఫోల్డ్ చేసుకొని ఈ మూల నడుము తీసుకోవాలండి. రోజు 36 ఉందండి. 36 డివైడెడ్ బై 4 అంటే డివైడెడ్ బై 4 వేస్తే 9 కదండి. 9 పెట్టవసరం లేదండి, ఇది మనం క్రాస్ తీస్తున్నాం కదా. 8.5 అయితే సరిపోతుంది నడుము. ఇలా తీసి ఇటువైపు ఇటువైపు ఒకేలాగా వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇటు 12 వచ్చింది, ఇక్కడ కూడా 12. ఎంత వస్తుంది? 9 వచ్చిందండి. దీన్ని కొంచెం హాఫ్ ఇంచ్ లోతుగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుంటాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇందులో కలిపేసేయాలన్నమాట. ఇది కొంచెం క్రాస్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు దగ్గర పొడవు చూసుకోవాలండి. 35 పెట్టేసేద్దామండి. లైనింగ్ ఏమో 38 పెడతానండి, అప్పుడు సరిపోతుంది. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. దీన్ని కటింగ్ చేసుకుందామండి, మార్క్ చేసుకునే విధానం.
దీనికి మాత్రం జాయింట్ పడుతుందండి. ఈ ముక్క ఉంది కదండి, ఇది దీనికి జాయింట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంత మటుకు లైనింగ్ అయిపోయిందండి కటింగ్. ఇది 1 మీటర్ అండి. మొత్తం డ్రెస్కి 4 మీటర్లు తీసుకున్నాను లైనింగ్. 3 మీటర్లు ఏమో కింద పార్ట్కి, పై 1 మీటర్ ఏమో పైన బాడీ పార్ట్కి అండి. ఇది ఇలా 4 ఫోల్డ్లు మడతేసుకోవాలండి. మనకి బాడీ పొడవు ఎంత ఉందండి? 14.5 అనమాట. 14.5 దగ్గరికి మార్క్ చేసుకొని ఇది ఇలా మడిచి పెట్టుకోవాలండి. ఇది 10.5 అండి. 2 3.5 పెట్టాను. ఇది 6.5 అండి చంకలోతు. 1.5 చంకలోతు తీస్తాను. ఇలా కట్ చేసుకున్నాను ముందు.
ఇదండి బాడీ. ఒక హాఫ్ ఇంచ్ టంకలో తీసుకున్నామండి. ఇదండి. ఇంకా మనం పై క్లాత్ కట్ చేసుకుందామండి. ఇక్కడ ముందు సగాన్ని మడత వేసుకొని మళ్ళీ ఇలా సమోసా మడత వేసుకోవాలండి. ఈ క్లాత్ చూసుకోవాలి మన సరిగా జారిపోతుందండి, ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకొని లైనింగ్ కట్ చేసుకున్నాం కదా అండి, అది మళ్ళీ దీని మీద వేసుకొని నడుము సేమ్గానే తీసుకోవాలండి. కింద కొంచెం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇదనమాట. ఈ క్లాతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ ఉందా నీట్గా ఉందా లేదా అని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్స్ ఇదే ప్రకారం కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కనిపిస్తున్నా, ఇటు కనిపించిందా? కొద్దిగా ఎడబడేసి తీసేసి పైన బాడీ కట్ చేసుకున్నానండి. దీనికి బ్లౌజ్ పీస్లోది బాడీ కట్ చేస్తున్నానండి.
మనం సమానంగా ఉంచుకోవాల్సిన అవసరం ఏం లేదు కదండి, కొంచెం ఎక్కువగానే ఉంచేసి కటింగ్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్నది కుట్టేటప్పుడు మొత్తం కట్ చేసుకోవచ్చు అండి. అటాచ్ అయినాక మొత్తం కటింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్లు అయ్యి తర్వాత తీసుకోవాలండి కుట్టేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ అండి, ఫుల్ లెంత్ హ్యాండ్స్ ఉంటాయి ఇక్కడ దాకా, మోచే దాకా, మణికట్టు దాకా. హ్యాండ్స్కి ఇలా డబుల్ ఫోల్డ్ మీద తీసుకొని మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. దీనికి ఏం లైనింగ్ చేయట్లేదండి, మామూలుగానే. చేయి లూజ్ అండి, 6.5 పెట్టానండి, కొంచెం ఖర్చులు ఉంటాయి అని 23 పెట్టేస్తున్నానండి హ్యాండ్ మీద. 23 ఇక్కడ చంక డౌన్ 20 అండి, 3 ఇంచెస్ డౌన్ చేసి 9.5 లూజ్ సరిపోతుందండి. ఇది మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందామండి. అండి హ్యాండ్. ఇంకా స్టిచ్చింగ్ చేసుకుందామండి. అయిపోయిందండి కటింగు, హ్యాండ్, బాడీ, కింద అంబ్రెల్లా. ఓకే అండి, thank you for watching అండి.